ఏమండి, లోపల ఎవరైనా ఉన్నారా?
చెప్పయ్యా, ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు?
ఇల్లు కిరాయికి కావాలమ్మా, అందుకే వచ్చినాము. పక్కన రూమ్ ఖాళీ ఉందని పెట్టిర్రు కదా, అందుకే.
ఓహో, ఇల్లు గురించి వచ్చినావయ్యా? ఇగో పక్కన రూమే చూసుకోపో, మంచిగా ఉన్నాయ్యా రూములు కూడా పెద్ద ఉన్నాయి, చూసుకోపో.
ఇక సరే తీ అమ్మా, ఇల్లు మంచిగానే ఉంది. మరి మేము రేపు వస్తాము ఇంట్లోకి. ఇక కిరాయి ఎంత మరి?
ఇక కిరాయి ఎంత అడిగితే అంత ఇచ్చేటట్టే ఉండు, జరా ఎడ్డోన్ లెక్కనే ఉండు, అమాయకుడు ఉన్నట్టుండు. నేను ఆరు వేలు చెప్తీగా. ఇక కిరాయి ఆరు వేలు అయ్యా. ఇక ఈ గల్లీలో అంతా అట్లనే నడుస్తుంది.
ఇక సరే తీ అమ్మా, మరి మేము రేపు వస్తాము. నీళ్ళు కూడా అన్నీ మంచిగా ఉన్నాయా మరి?
ఓ నీళ్ళకేం కొరత లేదయ్యో, నీళ్ళు మస్తు ఉన్నాయి, బోరు మస్తు పడ్డది, నీళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏం పరిశాన్ ఏం లేదు. నేను కూడా మీ ఇంటి మనిషి లెక్కనే ఉంటా, మీరు రర్రి. ఏమైందయ్యా, ఇల్లు దొరికిందా, చూసొచ్చినావా మరి?
చూసొచ్చిందే, మంచిగానే ఉంది, పెద్దగానే ఉంది ఇల్లు. ఆరు వేలట కిరాయి, మంచిగానే ఉంది. మరి పోదాం పర్రి.
ఇల్లు మంచిగా ఉందా మరి? నీళ్ళు అన్నీ మంచిగా ఉన్నాయట్నా మరి? అడిగినావా నువ్వు? నాలుగు ముచ్చం లెక్క పోయి ఇట్లనే నిలబడ్డావా?
ఇక మాగడిగిన తీయే, అన్నీ మంచిగానే ఉన్నాయట. ఆ ముసలామె లెక్కుంది, ఓపికతో మాట్లాడుతుంది మంచిగా. మీకు కూడా తోడుగుంటది, ఏం కాదు, మంచిగానే ఉంది.
అబ్బో, నాకు తోడు ఏం అవసరం లేదు, నాకు ఒక అత్త లెక్క నా వెనక పడకపోతే చాలు. వచ్చి రాయ్యా. మీరు ముగ్గురు ఉంటారా అయితే ఇంట్లో? అవునమ్మా, మేమే మీ ఇంట్లోకి గిరాకీ వస్తున్నాము. ఇక రూము కడిగిపిచ్చిరా మరి? మేము వస్తున్నాము. రూము మేము ఎందుకు కడిగిపిస్తామమ్మా, ఇక మీరే పోయి కడుక్కొని ఉండిపోర్రు. ఇక ఇక నాకు శాత కాదు, ఎవరు కడుగుతారమ్మా రూము? ఇక పన్నులను పెడితే ఐదారు వందలు అయితే మరి ఇస్తే కడిగిపిస్తా. రూము వాళ్ళే కడిగేలే కదనయ్యా, మననే కడుక్కోమంటుంది ఏంది మే?
అబ్బా, ఇక ఫోన్ తీయరాదే, మనము ఉంటాం కదా, మనమే మంచిగా గడుపుకుందాం పా. ఇక దీనికి కూడా అన్ని ఇట్లా చేస్తే ఎట్లా మరి?
ఇక సరే తీయ్యా, ఇల్లు అయితే మంచిగానే ఉంది, ఇక బాగానే ఉంది తీ, ఏం చేద్దాం ఉందాం తీ, మంచిగానే ఉంది ఇక. అబ్బో, ఇది చాలా ఏతులదే ఉన్నట్టుంది, రూము కడిపించరా అంటుంది. నేను ఎట్లా కనిపిస్తున్నా దీనికి? ఓనర్ లెక్క కనిపిస్తున్నానా, పని మనిషి లెక్క కనిపిస్తున్నానా? ఇక దీన్ని ఒక గంట కనిపెట్టుకునే ఉండాలి. అమ్మో, ఇది జర టిక్కులాడే ఉన్నట్టుంది. ఇక పడుకుందాం పట్టురి, పొద్దంతలో ఈ సామాన్లన్నీ సదిరి సదిరి శాతం అయితలేదు, పందాం పట్టురి. అరే దారా పండుకుందాం. అగో చూడండి, వాడు పడుకుందాం అనగానే ఎట్లా పడుకుంటుండు చూడు. ఆ చక్కగా వండుకోమంటే ఎట్లా వండుకుంటుండండి. <laughs> ఏమైందా కన్నయ్య, ఇల్లు మంచిగా నచ్చిందా నీకు? ఎంత సంతోషపడుతుంది చూడండి వాడు. అబ్బో చిన్నది కాదు, ఎట్లా నవ్వుతారు. ఇక పక్కన ఓనర్లు ఉంటారు, ఇక వాళ్ళు అనుకుంటారు ఏమైనా సోయి లేకుండా వచ్చిన వీళ్ళకు ఆహా హిహి అన్నావు అంటే ఓ ఏమో వచ్చిన రోజే ఇట్లా వేస్తారు, రేపటి నుంచి ఎట్లా వేస్తారు, వీళ్ళ సంగతి ఏందో చూస్తారు రేపటి నుంచి. ఇక ఎలా కొత్త కొత్తగా ఏమన్నా.
ఇక నేను పనికి పోతున్నానే, ఇక డోర్లు పెట్టుకొని ఇంట్లో ఉండుర్రి.
ఓహో, ఇక ఈయన అంక డ్యూటీకి పోతున్నాడు. ఓ గా ఇంట్లో చెప్పుకొని పోతా కదా బాయ్ బాయ్ అని. ఓ పోరాడు కూడా చిత్రంగాడే ఉన్నట్టుండు, బాయ్ బాయ్ అంటుండు. ఓ ఏమో పోయి పోయి మంచులకే రూమ్ ఇచ్చినట్టున్న కిరాయి కానీ.
ఇక బాయిరా కన్నయ్య, లోపలి కొర్రి.
ఇక ఓ అమ్మ, మీరు మాట్లాడుకునేది ఉంటే ఇంట్లోనే మాట్లాడుకోవాలి, ఇట్లా బయటకు వచ్చి బాయ్ బాయ్ ఈ నవ్వుడు ఇవన్నీ చేయొద్దమ్మా. అగో ఇప్పుడు మేమేమన్నామమ్మా? మా ఆయన పోతుంటే పిల్లవాడు బాయ్ చెప్పిండు, దానికి ఏమైతుందమ్మా? ఇక ఇక్కడ అంతేనమ్మా, ఇక లోపలనే చెప్పుకొని పోవాలి, బయట బాయిలు గీలు చెప్పొద్దు. ఇక నైట్ టైంలో కూడా మీరు బాగా నవ్వుతురమ్మా, మాకు బాగా ఇబ్బంది అవుతుంది జర. మీరు నవ్వుడు కూడా తక్కువ వేసుకోరు జర, మెల్లగా నవ్వుకోరు లోపల లోపల, కానీ గట్టిగా నవ్వొద్దు. అబ్బో చిన్నది కాదు దీనికి కానుకున్నది ఇల్లు. ఇక పోరడు బాగా చెప్తే కూడా లోపలనే చెప్పుకోవాలంటుంది. ఓమ్మో ఇది పెద్ద కయ్యాలి గంపనే ఉన్నట్టుంది. మా ఆయన పోయి పోయి గీ ఇంట్లోకి వచ్చిండు. ఇది ఇప్పుడే గిట్లుంది, ఇంకా రేపు రేపు ఎట్లా చేస్తుందో ఏమో. ఆంటీ, ఓ ఆంటీ ఉన్నారా? ఏంటిదమ్మా ఏమో ఆంటీ ఆంటీ అంటున్నావు, నేను ఆంటీ లెక్క కనిపిస్తున్నానా నీకు? అక్క అని విలువ నన్ను, నాది వయసు చిన్నదే కానీ ఇక ఇంటికలు ఇట్లా తెల్లగైనాయి గంతే. నేను నీకన్నా మా అంటే రెండు మూడు ఏళ్ళు పెద్ద కావచ్చు గంతే. ఓ అమ్మో, దీనికి ఏమన్నా సిగ్గుశరం ఉండొచ్చునా? ఇది నాకన్నా రెండు మూడు ఏళ్ళు పెద్దనంట, అక్క అని పిలవాలంట. దీనికి దీన్ని ఏం చేయాలి? సరేలే అక్కయ్య, అక్క అని పిలుస్తానులే అక్కయ్య, కానీ మాకు నీళ్లు అయిపోయినట్టున్నాయి, నీళ్లు వస్తలేవు, గిన్నెలు కడుగుదామనేసరికి నీళ్లు ట్యాప్ ఆగిపోయింది. మరి మోటార్ వేస్తారా అక్కయ్య? ఇక నీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు బోరు వేయమమ్మ మేము మేము రెండు రోజులకు ఒకసారి వేస్తాము. ఇక మీకు నిన్న నింపినాము, మీ టైం ఇంకా రేపటి వరకు ఉంది. ఇవాళ మాత్రం బోరు వేసేదే లేదు, ఇక రేపే వేస్తాం బోరు. అయ్యో కాదమ్మా, మరి రేపటి దాకా వేస్తామంటే ఇక గిన్నెలు అట్నే పెట్టుకోవాలి. ఆ పోరాడు దొడిపోతే కూడా ముడ్డి కడగకుండా అట్లనే ఉండమంటున్నావా ఏంది? ఇక అవన్నీ మాకు తెలియదమ్మా, మేము మాత్రం రెండు రోజులకు ఒకటేసారి వేస్తాం బోరు. ఇక ఉన్నాయో వాడుకోవాలి అంతే కానీ ఇక మేమైతే ఇప్పుడు వేయమ్మా, రేపు పొద్దున్న దాకా నీళ్ళు వేయ ఏమయ్యమ్మా మరి. అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఆ కిరాయి ఆరు వేలు తీసుకొని నీళ్ళయ్యా ఇల్లయ్య అంటే మరి ఎట్లా? మేము నీళ్ళు ఏం వాడుకోమంటున్నావు మరి? ఇక మీకు కావాలంటే బయట గా సంపులు ఉన్నాయి, రెండు బకెట్లు తీసుకో, అవి కూడా రెండు బకెట్లు తీసుకో, ఎక్కువ తీసుకోవద్దు. ఓ అమ్మో ఇది పెద్ద టిక్కులాడే ఉన్నట్టుంది, నేను నిన్ననే బోరు నింపినా ఇప్పుడే నీళ్ళు అయిపోయినాయి అంటుంది. ఓ మోదింతోనే కష్టమే ఉన్నట్టుంది. ఓ అమ్మో ఈ ఆడిది ఇది మనిషే కావచ్చు, నీళ్ళు అయిపోయినాయి బోరే అంటే సంపులకి తీసుకో అంటుంది. ఆ కిరాయేమో ఆరు వేలు అంట. అసలు ఈ నాలుగు ముచ్చలు నాన్న నా మొగని దానికి ఏమన్నా సిగ్గుండొచ్చినా పోయి పోయి గిసొంటిల్లు చూసిండు. ఆ దీంతో ఎట్లా ఎక్కుతామో ఏమో అసలు ఏం అర్థమైతలేదు. ఓ అమ్మ ఏం సప్పుడు పిల్లగాడు గంతగానం ఏడుస్తుండు. ఆ గట్ల సప్పుడు చేస్తున్నావు, మేము పక్కకు మనసులో ఉండాలనుకుంటారా లేదనుకుంటారా? ఇల్లు మొత్తం మీదే అనుకుంటారా ఏంది? రాత్రి నుంచి వస్తున్నా ఒకటే సప్పుడు చేస్తారు, ఆ మనసు కట్టనిస్తలేరు. ఓ అమ్మ ఏమన్నా తెలుగుండే మాట్లాడుతున్నావు నువ్వు? ఆ పిల్లలు అన్నప్పుడు సప్పుడు చేయకపోతే నీ లెక్క ముసల్దాన్ లెక్క మూల కూసోమంటున్నావా ఏంది? అసలు దానికి కిరాయి కిందకి ఇచ్చినావమ్మా నువ్వు? ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఆ ముసలి గిసల్దని మాట్లాడుతున్నావు. ఎవరు ముసలిది? నేను ముసల్దాన్ని. నీకు ఇప్పటిదాకా ఎప్పని చెప్తే నీకన్నా మా అంటే రెండు మూడు ఏళ్ళు పెద్ద కావచ్చు, ముసల్దాన్ లెక్క కనిపిస్తున్నాను నన్ను. మంచిగా మాట్లాడు, మర్యాద ఓనర్ అనే మర్యాద నేర్చుకో ఫస్ట్ నువ్వు. అబ్బో చిన్న ఓనరు కాతి నువ్వు, నీ ఓనర్తనము నాకు పొద్దుగానే తెలిసింది. అబ్బో నీ గాకున్నది ఇసుంటి బిల్డింగ్లు నాకు నా ఊళ్ళో మూడు ఉన్నాయి. ఇక ఏంటంటే నా ఓన్కి డ్యూటీ ఉంది కాబట్టి బతకనీ కానీ కిరాయి కొంటున్నాము, మాకు కూడా ఉన్నాయి మస్తు చూసిన ఇసుంటి బిల్డింగ్లు. ఏ పోరడా గిత్త తెలియవు కానీ నా ఇంట్లోకించే ఆ నన్ను పో పో అంటున్నావురా పోరడా నీ అవ్వా. ఓ అమ్మ ఇక ఇవన్నీ మీ ఇంటికాడ నడుస్తాయేమో కానీ మా ఇంట్లో ఇవన్నీ నడవాయి. ఇక చెప్తున్నా నీళ్ళు అయితే చూసి వాడుకోరి, రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ట్యాంకి నింపుతా అంతే. ఇక మధ్యలో అయిపోయినా నేను నింపనే నింపా. ఇక పిల్లగాని ఏడుపులు ఆ పిల్లగాని ఒరుడు వినిపించొద్దు, ఇంట్లోనే బాయిలు గీలు ఇంట్లోనే చెప్పుకోరి, బయటకు వచ్చి బాయి గీ అవన్నీ చెప్పకూరి, జర ఇంట్లోనే ఉండుర్రి. అబ్బో టిక్కులాడి దీని కాకున్నది ఇల్లు. ఇక నా మొగుడైతే రాని చెప్తా. అగో ఈ పోరడు మళ్ళీ నా వెనకనే వచ్చిండు, ఏమో చూస్తాడు.
ఇషి పోరడా, ఓ పోరడా, ఇంటికి ఎదురుగా వచ్చి చూస్తున్నావురా ఇష్ అనుకుంటా. మీ అమ్మ ఎటు పోయిందిరా? ఈ ఎవ పోరడా, వచ్చి వస్తావరా ఇంటికి ఎదురుగా వచ్చి? సిగ్గున్నారా నీకేమన్నా? అగో ఏమైందిరా, ఎందుకు కొట్టిందిరా? ఓ అమ్మ, నీకేమన్నా బుద్ధుందా? గా చిన్న పోరని పట్టుకొని గట్టిన కొడతావా? పోరడు ఎట్లా ఏడుస్తుండు? ఇక నీ పోరడు వచ్చి ఏం చేసిండు ఎరికేనా అమ్మ నీకు? ఆ నువ్వేమో ఇంట్లోకేం చెల్లవు. ఆ నీ పోరడు వచ్చి నా ఇంటికి ఎదురుగా ఉచ్చబోయబట్టే ఇష్ అనుకుంటా వస్తుండు. ఇంకా సిగ్గున్నది పోరానికి ఏమన్నా? ఇక వాడు వచ్చి మొగోడని ఆ అనకి సిగ్గు లేదా అని మాట్లాడుతున్నావా అమ్మ? నీకే పాటు ఉందమ్మా సిగ్గు? ఆ ఇంకా చిన్న పోరని పట్టుకొని గట్ల కొడతావు ఉచ్చ వస్తే? గిట్లా బుర్ర నీళ్ళు వస్తే పోయేదానికి ఇంత పెద్ద గొడవ వేస్తావు నువ్వు. ఇవన్నీ నా ఇంట్లో ఏం నడవమ్మా, నువ్వు సర్వ తెచ్చి ఇదంతా కడుగు జరా, వాసన వచ్చి పడవుతుంది. ఇక నీ ఇంట్లో ఇవేమి కథలు నడవకపోతే ఏం నడుస్తాయి అమ్మ? నీ ఇంట్లో ఈగలు దోమలు నడుస్తాయి. ఇక నువ్వు ఈగలకు దోమలకే కిరాయికిచ్చుకో, మనుషులకు ఇయ్యకు. ఇక నేను మా కాల్ చేస్తా, నీ ఇంట్లో వద్దు, నీ కథ వద్దు. ఇక సరే తీ అమ్మ, పోతే వంతి. ఇక బుడ్డ పిల్లగాడు పోసిన దానికి ఇక ఎందుకు తీ? ఇక నేనే ఓ బుర్ర నీళ్ళు పోసుకుంటా. ఇక గీంతానికి కాల్ చేసిన ఎందుకు తీ అమ్మ, బుడ్డ పిల్లగాని ఎత్తుకొని ఎటు పోతారు? ఇక మేము ఈగలు దోమలు నడిచే ఇంట్లో మేము నడవలేము అక్కగారు. ఇక మేము మా కాల్ చేస్తాం తీ. ఇక ఈ లోకములా ఇల్లు కరువైనట్టే ఉంది, దింగానుకున్నది ఇల్లు. ఇగో దోస్తులు, కట్టుకున్న వాళ్ళకు ఒకటే ఇల్లు, కిరాయి వాళ్ళకు పన్నెండు ఇల్లు, ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు. ఆ పైసలు ఏమన్నా పుణ్యానికి వస్తున్నాయా? మనం పైసలు ఇస్తేనే వాళ్ళు ఉంచుకుంటారు, పుణ్యానికి ఏం లేదు. ఇది కాకపోతే ఇంకోటి, పోతూనే ఉందాం. ఇక మనము కొత్తింటికి పోదాం అరకన్నయ్య. చూసిరుగా దోస్తులు, వీడియో నచ్చిందా? అయితే పార్ట్ టూ కావాలా? పార్ట్ టూ కావాలంటే కమెంట్ చేయరి, పార్ట్ టూ కూడా వేస్తాం మీకోసం. ఇక దోస్తులు, వీడియో నచ్చితే కమెంట్ చేయరి, పార్ట్ టూ కూడా వేస్తాం మీకోసం.